హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. K C R కొడుకు అరెస్ట్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. KCR అన్న కుమారుడు కల్వకుంట్ల కన్నారావును పోలీసులు అరెస్ట్ చేశారు. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల గ్రామంలోని రెండు ఎకరాల భూమిని కబ్జా చేశారన్న ఫిర్యాదుతో పోలీసులు అరెస్ట్ చేశారు. కన్నారావుతో పాటు ముప్పై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేశారు. భూ కబ్జా కేసులో కూరుకుపోయిన కన్నారావును పోలీసులు అరెస్ట్ చేశారు. ఓఎస్ఆర్ ప్రాజెక్ట్ సంస్థకు చెందిన రెండు ఎకరాల ప్రైవేటు భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించిందని కన్నారావుని తమ అనుచరులతో కలిసి జేసీబీని తీసుకువచ్చి భూమిని కబ్జా చేశారన్న ఫిర్యాదుకు స్పందించిన పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.